జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మీరు గమనిస్తే కనుక కిచెన్ ప్లాట్ఫామ్ ఏమో ఇంత హైట్లో ఉండొచ్చంట, ఏం కాదంట తూర్పులో బరువులు. కాకపోతే పూజ మాత్రం కింద కాళ్ళ దగ్గర పెడతారా అండి దేవుళ్ళను? ఇట్లా కాళ్ళ దగ్గర పెడతారా ఇంత డౌన్లో? ఇదా అండి పద్ధతి పాటించేది? సరైన విధానం ముందు తెలుసుకోండి. ఇక్కడ చూడండి, కిచెన్ ఏమో ఇంత హైట్లో ఉంది. మీరు ఇక్కడ గమనిస్తే ఈ హైట్ ఖచ్చితంగా ఇక్కడ తీసుకోవచ్చు. ఇది కాదండి ఒరిజినల్ విధానం. మనము తూర్పులో మనకు ఏది ప్లాట్ఫామ్ పెడితే బరువులు అయితే అని చెప్పి ఎట్లా పెట్టారు చూడండి. ఇక్కడ చూడండి ఎంత డౌన్లో పెట్టారు. ఇదే అండి పద్ధతి. మనము ఆగ్నేయంలో తూర్పు గోడకు పెట్టే ప్లాట్ఫామ్ పెడుతున్నాం. మరి ఇక్కడ పెట్టడానికి నొప్పి ఏంటి? 100% పెట్టవచ్చు. ఈ విషయం అందరూ గమనించి ఎప్పుడు మీ కాళ్ళ దగ్గర దేవుణ్ణి పెట్టకండి. ఎప్పుడు కూడా దేవుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఉచ్చ స్థానంలోనే ఉండాలి. అంటే సింపుల్గా చెప్పాలంటే మన యొక్క నాభి స్థానం ఉంటుంది కదా, ఆ నాభి స్థానానికంటే హైట్లోనే ఉండాలి. గుర్తు పెట్టుకోండి, రాసి పెట్టుకోండి ఈ మాట. ఓకే.